ఈ వీడియోలో మనం జర్మనీ దేశస్థుడైన కోహ్లర్ ప్రతిపాదించిన అంతర్దృష్టి అభ్యసనా సిద్ధాంతం గురించి నేర్చుకుందాం. దీనినే ఇన్సైట్ఫుల్ లెర్నింగ్ అంటారు. గెస్టాల్ట్ వాదం. జర్మనీ దేశస్థులైన మాక్స్ వర్దిమర్, కర్ట్ కోఫ్కా, కోహ్లెర్, లెవిన్లు గెస్టాల్ట్ వాదాన్ని ప్రతిపాదించారు. గెస్టాల్ట్ వాదాన్ని సంజ్ఞానాత్మక వాదమని కూడా అంటారు. గెస్టాల్ట్ అనే జర్మనీ భాషా పదం సమగ్రంగా లేదా సంపూర్ణంగా లేదా మొత్తంగా అనే అర్థాన్ని ఇస్తుంది. gestalt vadulu వ్యవస్థీకృత మొత్తం లేదా సమాగ్రాకృతి అనే అర్థంతో గెస్టాల్ట్ అనే పదాన్ని తమ సిద్ధాంతాలలో ఉపయోగించుకున్నారు. జర్మన్ దేశానికి చెందిన కోహెలర్ అంతరదృష్టి అభ్యసనంపై ప్రయోగాలు చేశాడు. ఇతను పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరంలో టెనరిఫ్ దీవులలో సుల్తాన్ అనే చింపాంజీతో పాటు ఇతర చింపాంజీల మీద కూడా ప్రయోగాలు జరిపాడు. ఆ ప్రయోగాలను గురించి వివరించేందుకు the mentality of apes అనే గ్రంథాన్ని రాశాడు. చింపాంజీలకు మానవులకు మెదడు పరిమాణం మరియు నిర్మాణంలో చాలా దగ్గరి సంబంధం ఉంది. అందుకే కోహెలర్ చింపాంజీలను ఎన్నుకొని వాటికి సమస్యలనిచ్చి అవి సమస్యా పరిష్కారం ఎలా చేశాయో గమనించాడు. ఈ ప్రయోగంలో కోహెలర్ ఒక చింపాంజీని ఒక గదిలో ఉంచి ఆ గది కప్పుకు ఒక అరటి పండ్ల గెలను వేలాడదీశాడు. ఆ గదిలో రెండు కర్రలనుంచాడు. ఆ కర్రలను ఒకదానికొకటి అమర్చడానికి వీలుండేలా చేశాడు. చింపాంజీ మొట్టమొదట ఒకే కర్రతో అరటిపండ్లను అందుకోవడానికి ప్రయత్నం చేస్తుంది, కాని విఫలమవుతుంది. రెండు కర్రలలో విడివిడిగా ఒక్కొక్కటి వాడినప్పుడు పండ్లనందుకోవడానికి వీలు పడలేదు. ఉన్నట్లుండి చింపాంజీకి ఒక సమస్యా పరిష్కార మార్గం అవగతమైంది. అది మొత్తం సన్నివేశాన్ని గ్రహించగలిగింది. రెండు కర్రలు కలిపినప్పుడే పండ్లనందుకోవడానికి వీలవుతుందని గ్రహించింది. అంటే చింపాంజీ సన్నివేశంలోని అన్ని అంశాలను ప్రత్యక్ష వ్యవస్థీకరణ చేసుకుని తన సమస్యను పరిష్కరించుకుందన్నమాట. దీన్నే కోహెలర్ అంతరదృష్టి అభ్యసనం అని పేర్కొన్నాడు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉన్నట్లు అవగతం అవడం అనేది ఈ సిద్ధాంతం యొక్క ముఖ్య లక్షణం. పరిష్కార మార్గం మెరుపులాగా తటాలున ఏర్పడడం కూడా అంతరదృష్టి అభ్యసనం యొక్క ముఖ్యమైన లక్షణం. సమస్యా పరిష్కార సమయంలో ఈ అంతరదృష్టి అభ్యసన సిద్ధాంతం ద్వారానే సృజనాత్మకమైన ఆలోచనలు స్ఫురిస్తాయని కోహెలర్ ప్రయోగాత్మకముగా నిరూపించాడు.
అంతరదృష్టి అభ్యసనం యొక్క లక్షణాలు. ఆకస్మికత, అనగా పరిష్కారం ఆకస్మాత్తుగా, అకారణంగా వస్తుంది. సంపూర్ణత, అనగా సమస్యను ఒక భాగంగా కాకుండా దాని మొత్తాన్ని గ్రహించడం ద్వారా పరిష్కారం లభిస్తుంది. తక్షణ బదిలీ, అనగా ఒకసారి సమస్యను అంతరదృష్టి ద్వారా పరిష్కరిస్తే అదే రకమైన సమస్య మళ్లీ వచ్చినప్పుడు ఆ పరిష్కారాన్ని తక్షణమే ఉపయోగించగలరు. విద్యాపరమైన ప్రాముఖ్యత. సమస్య పరిష్కార నైపుణ్యాలు విద్యార్థులకు కేవలం సమాచారం గుర్తుంచుకోవడానికి మాత్రమే కాకుండా సమస్యలను విశ్లేషించి వాటికి పరిష్కార మార్గాలను స్వయంగా కనుగొనేలా ప్రోత్సహించాలి. సృజనాత్మకతను పెంపొందించడం. అంతరదృష్టి అభ్యసనం సృజనాత్మక ఆలోచనను ప్రోత్సహిస్తుంది. సమస్యలోని వివిధ అంశాల మధ్య సంబంధాలను గ్రహించి ఒకేసారి పరిష్కారాన్ని కనుగొనేలా చేస్తుంది. అర్థవంతమైన అభ్యసనం. విషయాన్ని కేవలం బట్టీ పట్టకుండా దాని వెనుక కారణాలు, సంబంధాలు మరియు మొత్తం భావనను అర్థం చేసుకోవడంపై దృష్టి పెట్టాలి. అన్వేషణకు అవకాశం. విద్యార్థులు తమకు తామే అన్వేషించడానికి, వివిధ విషయాల మధ్య సంబంధాలను కనుగొనడానికి అవకాశం ఇవ్వాలి. అధిక స్థాయి ఆలోచన. ఇది జ్ఞాపకశక్తికి మించిన విశ్లేషణ, సంశ్లేషణ మరియు మూల్యాంకనం వంటి ఉన్నత స్థాయి ఆలోచనా సామర్థ్యాలను ప్రోత్సహిస్తుంది. విద్యారంగంలో అంతర్దృష్టి అభ్యసనం ప్రముఖ స్థానాన్ని ఆక్రమించుకుంటుంది. కింది విషయాలలో అంతర్దృష్టి అభ్యసనం గమనించవచ్చు. సమస్యా పరిష్కార పద్ధతిలో విద్యార్థులకు సమస్యలనిచ్చి వాటికి పరిష్కారం కనుక్కోమన్నప్పుడు వారిలో సృజనాత్మకత పెంపొందుతుంది. ప్రాజెక్టు పద్ధతిలో అంతర్దృష్టి అభ్యసనం ఉపయోగపడుతుంది. ప్రాజెక్టు అంటే ఒక ఉద్దేశంతో కూడిన కార్యక్రమం ఏర్పాటు చేయడం. విద్యార్థులకు విషయాంశాలను, పాఠ్యాంశాలను సమగ్రంగా బోధించేటప్పుడు వారు ఆ అంశాన్ని సులభంగా అభ్యసిస్తారు. విద్యార్థులకు విషయాలు బోధించేటప్పుడు ఉపాధ్యాయులు వ్యవస్థాపనం మీద దృష్టి కేంద్రీకరించాలి. అప్పుడు విద్యార్థులకు బోధనాంశాలు సక్రమంగా అవగతమవుతాయి. అవగాహనతో కూడిన అభ్యాసం జరగాలి. అనగా ఒక పద్యం మరియు దాని వెనుక ఉన్న కవి భావం, అందులోని అలంకారాలు, చారిత్రక నేపథ్యం వంటి వాటిని అర్థం చేసుకోవడం.
నిబంధన సిద్ధాంతాలకు మరియు అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతానికి మధ్య గల భేదాలు. నిబంధన సిద్ధాంతాలు ప్రవర్తన వాదానికి చెందినవి, కానీ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం జ్ఞాన నిర్మాణాత్మకవాదానికి చెందినది. నిబంధన సిద్ధాంతాలలో ఉద్దీపన మరియు ప్రతిస్పందనలు లేదా ప్రతిచర్యల మధ్య ఏర్పడే సంసర్గమే అభ్యసనం. కానీ అంతరదృష్టి అభ్యసనా సిద్ధాంతంలో పరిస్థితులలోని విషయాంశాల వ్యవస్థీకరణ స్థాపనమే అభ్యసనం. నిబంధన సిద్ధాంతాల్లో చిన్న చిన్న భాగాలు లేదా అంశాల మధ్య ఉన్న సంబంధాల ఆధారంగా అభ్యసనం జరుగుతుంది. కానీ అంతరదృష్టి అభ్యసన సిద్ధాంతంలో భాగాలలోకన్నా మొత్తం, సంపూర్ణం అనే ముఖ్య లక్షణాలను గ్రహించడం జరుగును. నిబంధనా సిద్ధాంతాలు విశ్లేషణాత్మకమైనవి, కానీ అంతరదృష్టి అభ్యసన సిద్ధాంతం సంశ్లేషణాత్మకమైనది. నిబంధన సిద్ధాంతాల్లో యత్నదోష పద్ధతికి మరియు ఉద్దీపన ప్రతిచర్యలకు ప్రాధాన్యత ఇస్తారు. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతంలో అంతరదృష్టికి ప్రాముఖ్యతనిస్తారు. నిబంధన సిద్ధాంతాల్లో బహిర్గతమైన శారీరక ప్రవర్తనలకు ప్రాధాన్యత ఇస్తారు. కానీ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతంలో వ్యక్తి లేదా జీవి అంతర్గత మానసిక చర్యలకు ప్రాముఖ్యతనిస్తారు. నిబంధన సిద్ధాంతాల్లో సృజనాత్మకతకు, వివేచనా ఆలోచనలకు చోటు లేదు. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతంలో సృజనాత్మకత, సమస్యా పరిష్కారానికి, ఆలోచనలకు, వివేచనలకు చోటుంటుంది. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు, మా ప్రయత్నాన్ని ప్రోత్సహించినందుకు మీ ఆదరణకు కృతజ్ఞులం. మీరు చూపే ఆదరణే మాకు మరింత మెరుగైన కంటెంట్ను సృష్టించడానికి అసలైన ప్రేరణ. మీ అభిప్రాయాలు, లైక్లు, షేర్లు మరియు సబ్స్క్రిప్షన్లు మాకు చాలా ముఖ్యమైనవి. అవి మా ప్రయాణంలో ప్రతి అడుగు ముందుకు వెళ్ళడానికి శక్తినిస్తాయి. మీరు మీ లక్ష్యం సాధించాలనే తపనే మా ఈ ప్రయత్నం. తప్పకుండా విజయం మీ వెంటే ఉంటుంది. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు మీ లక్ష్యం కోసం ప్రేరణతో ముందుకు సాగండి. ధన్యవాదములు.